ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీన జాబ్ మేళా. దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తేదీన ఆర్యవైశ్యుల మహాసభ ఆధ్వర్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లాలోని నిరుద్యోగుల కోసం ముప్పై ఐదు కంపెనీల నుండి సుమారు రెండు వేల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉద్యోగ అవకాశాల కులాలకు మతాలకు అతీతంగా నిరుద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దళారుల నుండి డబ్బుతోనే ఉద్యోగం ఇప్పిస్తామంటూ ఎవరన్నా చెబితే నమ్మవద్దని, ఇది పూర్తి స్థాయిలో ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో సుమారు ముప్పై ఐదు కంపెనీల నుండి రెండు వేల మందిని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు.
వేదిక మీద ఉన్న వరంగల్ జిల్లా, హనుమకొండ జిల్లా ప్రముఖ నాయకత్వం ఉంది. ఈరోజు జాబ్ మేళా ఈ కార్యక్రమాన్ని తీసుకున్న కార్యక్రమం ఎందుకంటే చెప్పంటే, ఉద్యోగ అవకాశాలు లేకుండా నిరుద్యోగులు చాలామంది తిరుగుతున్నారని చెప్పని ఉద్దేశంతో మా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మినిమం రెండు వేల జీ రెండు వేల వరకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అని చెప్పి అన్ని కంపెనీల వాళ్ళు చెప్పడం జరిగింది. ముప్పై ఐదు కంపెనీల వాళ్ళు వచ్చి మీద మీ ముప్పై ఐదు కంపెనీల కన్నా మీద వచ్చి వాళ్ళు ఇక్కడ జాబ్ మేళా చేస్తామని చెప్పన్నారు. అందరూ పాల్గొని యువకులు నిరుద్యోగం నుంచి ఉద్యోగం తీసుకోని చెప్పని కోరుకుంటూ ఇక్కడికి సహకరించిన అందరికీ పెద్దలకు రేపు రాబోయే రోజు కంపల్సరీ ఇంకా ఇంత పెద్ద ఎత్తున ఇంకా జాబ్ మేళ కానీ ఇంకా వేరే కార్యక్రమం తీసుకుని తెలియజేస్తున్నాం. నా పేరు గంధ శ్రీనివాస్ గుప్తా, ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా కోశాధికారి. నమస్కారం.